దీన్ని కట్టుకున్నట్లయితే మనకు కనిపిస్తుంది. రాళ్లతోనైతే ఒక ఆకారాన్ని అయితే ఏర్పాటు చేశారు. మొత్తం చూడొచ్చు అన్ని బండరాళ్ళు. ఆ క్రమంలో ఇక్కడ స్తూపాలు అయితే ఉన్నాయి. అప్పుడు సంత కూడా ఈ ప్రాంతంలో జరుగుతుండేది. ఈసారి మనం సంత జరిగే క్రమంలో కూడా ఒకసారి వచ్చి వద్దాము. ఆ తర్వాత కూడా మీకు నేను ఆ సంత గురించి చూపించే ప్రయత్నం, ఈ బండరాళ్ళు ఏంటనేది కూడా మీకు నేనైతే వివరించే ప్రయత్నం చేస్తాను. మన వీడియో చూసేవాళ్ళు కూడా మన వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము చేసే వీడియోలు కూడా చాలా కష్టంతోనే చేయడం జరుగుతుంది. ఈ రాళ్ళు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇందాక మీకు కొండపల్లిలోని ఒక ప్రాంతాన్ని చూపించాను. అంటే కొండపల్లి ఊరు ఒకటే కానీ వీధులు రెండు మూడు ఉంటాయన్నమాట. ప్రస్తుతానికి ఇందాక మనం కొంత ప్రాంతాన్ని చూపించాను. ఇప్పుడు నేను మరో ప్రాంతానికి అయితే వచ్చాను. ఇది కొండపల్లి సంత జరిగే ప్రాంతం ఇదంతా కూడా. ఈ సంతలోనే కూడా గతంలో కూడా ఆ సంత జరిగే క్రమంలోనే నక్సల్స్ కూడా ఈ ప్రాంతానికి అయితే వచ్చేవాళ్ళు. ఇక్కడే వాళ్ళకి కావాల్సిన సామాన్లు కూడా కొనుక్కొని అయితే వెళ్ళేవాళ్ళు. మనం చూస్తున్నాం ఇదంతా రోడ్డు. ఇటు నుంచి మనం ఈ రోడ్డు బట్టి వెళ్ళిపోతే ఇందాక మనం చెప్పినట్టుగా తెలంగాణకు పోవచ్చు, ఇటు పోతే బీజాపూర్ కేంద్రానికి వెళ్ళొచ్చు. ఇదంతా చూడొచ్చు మనం. ఇక్కడ కూడా నక్సల్స్కి సంబంధించిన స్తూపాలను అయితే బలగాలు అయితే క్యాంపు పెట్టి క్రమంలోనైతే కూల్చివేశారు. ఇక్కడ భారీ స్తూపాలు అయితే ఉండేటి ఈ ప్రాంతంలోనే మనం చూస్తున్నాం కదా, అవే స్తూపాలు మనకు కంచు మేరలో కనిపిస్తున్నాయి. ఈ క్యాంప్ పెట్టిన తర్వాత అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూల్చేశారు పోలీసులు అయితే. కేంద్ర బలగాలు ఎక్కడ క్యాంపు పెట్టినా మొదట్లోనైతే నక్సల్స్కి సంబంధించినటువంటి గుర్తులు ఏమి లేకుండా అయితే చేస్తున్నారు. అదే క్రమంలోని వీటినైతే పడగొట్టినట్లయితే మనకు కనిపిస్తుంది. ఇవన్నీ భారీ స్తూపాలు, పెద్ద పెద్ద స్తూపాలు. ఇవన్నీ బండరాళ్లతోనైతే వీటిని కట్టారు. రాళ్ళు మొత్తం ఇటుకలనైతే వీటిలో ఉపయోగించారు. మనం చూడొచ్చు ఇదంతా కూడా ఒకసారి. ఈ స్తూపాలకు సంబంధించినవి ఇవన్నీ కూడా. అంటే నక్సల్స్లోనే ఎవరన్నా చనిపోతే మెయిన్ కేడర్ నాయకులకు సంబంధించి వాళ్ళ గుర్తుల కోసం అయితే వీటిని అయితే ఇలాగ స్తూపాలను అయితే కడుతుంటారు. మనం చూస్తున్నాం ఒక ఇల్లు అయితే ఈ పడేసిన రాళ్లతోనైతే ఇక్కడ స్థానికులు అయితే ఈ విధంగా అయితే కట్టుకున్నారు. మనం చూస్తున్నాం బండ, ఎందుకంటే ఆదివాసీ గ్రామాలలోని రాళ్లతోనే ఇలాగ వాళ్ళ సరిహద్దులను అయితే ఏర్పాటు చేసుకుంటారు. మనం దగ్గర నుండి చూడొచ్చు ఒకసారి. బహుశా ఇంటికి సంబంధించిన వాళ్ళు దీన్ని కట్టుకున్నట్లయితే మనకు కనిపిస్తుంది. రాళ్లతోనైతే ఒక ఆకారాన్ని అయితే ఏర్పాటు చేశారు. మొత్తం చూడొచ్చు అన్ని బండరాళ్ళు.
అసలు ఈ ప్రాంతానికి రావడం అనేది కష్టంగా ఉండేది. అసలు ఆ మీడియా కూడా ఈ కొండపల్లి ప్రాంతానికి రావాలంటే ఒక కొంత వణికిపోయే పరిస్థితి ఉండేది. కేవలం ఆ చిన్న చిన్న దుకాణదారులు లేదా ఏమైనా కుటుంబ సభ్యులు మాత్రమే కొండపల్లి ప్రాంతానికి అయితే వచ్చే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడైతే రోడ్లు వేయటంతోనైతే ఈ ప్రాంతానికి అయితే అందరూ వస్తున్నారు. భారీ స్తూపాలనైతే బలగాలు అయితే కూల్చివేశాయి. లాస్ట్ టైం కూడా నేను ఈ ప్రాంతానికి అయితే రావడం జరిగింది. ఆ క్రమంలో ఇక్కడ స్తూపాలు అయితే ఉన్నాయి. అప్పుడు సంత కూడా ఈ ప్రాంతంలో జరుగుతుండేది. ఈసారి మన సంత జరిగే క్రమంలో కూడా ఒకసారి వచ్చి వద్దాము. ఆ తర్వాత కూడా మీకు నేను ఆ సంత గురించి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇదిగో అన్నీ చూస్తున్నాం, ఇవన్నీ ఇల్లులు, ఆదివాసీలకు సంబంధించినటువంటి ఇల్లులు అవన్నీ. దీంతో పాటుగా మనకి ఇక్కడ ఒక ఆసక్తికర అంశంగా ఇక్కడ ఒక నిర్మాణం అయితే కనిపిస్తుంది, మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చూ చూస్తున్నాం కదా మనం, బండరాయి ఒకటి కనిపిస్తుంది. కొండపల్లి అనే ఊర్లోనే ఈ బండరాయి మనకైతే కనిపిస్తుంది. ఈ బండరాళ్ళు ఏంటనేది కూడా మీకు నేనైతే వివరించే ప్రయత్నం చేస్తాను. మన వీడియో చూసేవాళ్ళు కూడా మన వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము చేసే వీడియోలు కూడా చాలా కష్టంతోనే చేయడం జరుగుతుంది. ఈ రాళ్ళు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.